ఈరోజు వీడియోలో సభ్యురాలి యొక్క బ్యాంక్ డీటెయిల్ మరియు మిగతా ట్యాబ్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మైగ్రేట్ సభ్యురాలి బ్యాంక్ డీటెయిల్ కనిపిస్తున్నాయి. మీరు ఎడిట్కి వెళ్ళాలి, బ్యాంక్ డీటెయిల్స్ని చెక్ చేయాలి, బ్యాంక్ పాస్బుక్తో మ్యాచ్ చేయాలి. ఎలాంటి తప్పులు లేకుంటే మీరు పాస్బుక్ ఫోటో తీసి సేవ్ చేయొచ్చు. LokOS అప్లికేషన్ మైగ్రేట్ బ్యాంక్ డీటెయిల్ని ఎస్హెచ్జి మరియు సభ్యురాలికి ఒకసారి మాత్రమే ఎడిట్ చేసే ఆప్షన్ ఇస్తుంది. ఫస్ట్ సారి ఏదైనా తప్పులు జరిగితే సరిచేయవచ్చు. నేను ఎడిట్ చేసినట్లు అకౌంట్ నంబర్ తప్పైతే, బ్యాంక్ బ్రాంచ్ తప్పుగా ఎంటర్ అయితే సెలెక్ట్ చేయవచ్చు. మీరు ఒకసారి సెలెక్ట్ చేసి సేవ్ చేసి ఎస్హెచ్జిని అప్లోడ్ చేస్తే డీటెయిల్స్ అప్రూవ్ అయి ఫ్రీజ్ అవుతుంది, మళ్ళీ ఎడిట్ అవ్వదు. బ్యాంక్ డీటెయిల్స్ని చాలా జాగ్రత్తగా చెక్ చేయాలి. బ్యాంక్ డీటెయిల్ ఫోటో తీయాలి. నేను మీకు డమ్మీ ఫోటో తీస్తూ నేర్పిస్తున్నాను. మీరు మీ యొక్క బ్యాంక్ డీటెయిల్ ఫోటో తీయాలి, సేవ్ చేయాలి డీటెయిల్స్ని. మనం సేవ్ చేద్దాం. ఇక్కడ do you want to make this bank a primary bank? Yes చేయాలి. ఓకే, బ్యాంక్ డీటెయిల్స్ ఉంటుంది, ప్రైమరీ ఉంటుంది. Next tab address tab. Address add చేయడానికి ప్లస్ బటన్ని క్లిక్ చేయాలి. సభ్యురాలి అడ్రస్ని ఎంటర్ చేయాలి. ముందుగా డ్రాప్ డౌన్ సెలెక్ట్ చేయాలి. అడ్రస్ టైప్లో ప్రైమరీ సెలెక్ట్ చేయాలి. మనం సెలెక్ట్ చేయగానే లోకల్ యాడ్ అవుతుంది. అడ్రస్ లైన్ వన్లో సభ్యురాలి యొక్క అడ్రస్ని టైప్ చేయాలి. మనం ఇక్కడ సభ్యురాలి యొక్క అడ్రస్ని టైప్ చేద్దాం. ఇక్కడ గ్రామ పంచాయతీ, ఇక్కడ గ్రామం, ఇక్కడ పిన్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, సేవ్ చేయాలి. ఇలా మనం అడ్రస్ని యాడ్ చేయవచ్చు. నెక్స్ట్ ట్యాబ్ KYC ఉంటుంది. ఇక్కడ మెంబర్ ఆధార్ అప్రూవ్డ్ ఉంటుంది, ఎందుకంటే మనము ముందే ఆధార్ అప్రూవ్డ్ చేసాం. ఇక్కడ ఎన్ఆర్ఎల్ఎం ఎంఐఎస్ ఐడి కనిపిస్తుంది. మీరు బటన్ క్లిక్ చేసి ఆధార్ ఐడి యాడ్ చేయవచ్చు. ఆధార్ ఐడిలో KYC ఇంతకు ముందే చేసాం. మనం ఇక్కడ మన్నరేగా ఐడి, ఎన్ఆర్ఎల్ఎం ఐడి ముందే యాడ్ అయ్యింది. S E C C I D, state M I S I D, P M A Y G ఐడిని ఇక్కడ యాడ్ చేయవచ్చు. యాడ్ చేసి మనం సేవ్ చేద్దాం. నెక్స్ట్ పేజీకి వెళ్దాం. ధన్యవాదములు.